హాయ్ ఫ్రెండ్స్, మీకైతే నేను ఇప్పుడు ఎర్రచందనం చెట్టు చూపిస్తాను చూడండి. మీలో ఎంతమంది చూసున్నారో చూసింటే కమెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇదిగోండి, ఇదైతే మితంగానే ఉంది, అంటే చిన్న చెట్టే, మరి అంత పెద్ద చెట్టు కాదు. మా పొలం పక్కన వేరే వాళ్ళ పొలంలో అయితే వీరు నాటారా లేకపోతే అదే మొలిచిందా తెలియదు, కానీ ఇక్కడైతే ఉంది. చూడడం అసలు నేనే చూడడం దీన్ని గుర్తుపట్టలేదన్నమాట. ఇదేం చెట్టు అబ్బా అని ఆలోచిస్తా ఉన్నాను. ఆలోచిస్తూ ఉంటే అవ్వ వచ్చింది, ఈ చెట్టు గల్ల ఆమె. అవ్వ ఇది ఏం చెట్టు అని అడిగాను. అడిగితే ఆమె టక్కని చెప్పలేదన్నమాట, ఎందుకంటే ఇది ఎర్రచందనం చెట్టు కాబట్టి. సరేలే అని చెప్పేసి నేనే అడిగాను, అవ్వ ఇది ఎర్రచందనం కదవ్వా అంటే, అవునమ్మా ఇది ఎర్రచందనం చెట్టు అన్నది. నేను అసలు ఫస్ట్ గుర్తుపట్టలేదు. ఏమనుకున్నానంటే ఇది నేరేడు చెట్టు లేకపోతే ఇక ముష్టి ముష్టి చెట్టు ఉన్నాయి కదా, ముష్టి పుల్లలు అదేమో అనుకున్నాను. కానీ దానికైతే ముళ్ళులు వచ్చి ఉంటాయి. ఈ విధంగా ఆకులు ఉంటాయి కానీ ముళ్ళులు వచ్చి ఉంటాయి, దీనికి ముళ్ళులు రాలేదు. కాబట్టి నాకు డౌట్ వచ్చి ఎక్కడో చూశాను కదా ఈ చెట్టు అని అయితే అనుకున్నాను. అవ్వ అయితే ఇది ఎర్రచందనం అనే కొందికి ఓహో అవునా అనుకున్నా. ఇక నేను చాలామంది చూసుండ్రు కదా ఎర్రచందనం చెట్టు. వేరే దగ్గర ప నేను పనికి వెళ్ళేటప్పుడు అక్కడ చూసాను అనమాట. ఇదన్నా ఇంత సైజే ఉంది చెట్టు, ఇంకా పెద్ద లావుగా ఉన్నదన్నమాట. వేరే దగ్గర చూస్తే చాలా ఏండ్లుగా ఉందన్నమాట అక్కడ. ఇక్కడ వచ్చి ఇది నేను ఇప్పుడే ఇంతకు ముందుగానే వచ్చాను కానీ ఈ చెట్టు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చూసింటే కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. See you, tata, bye.